ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఐఐటీలో చదువుతున్న విద్యార్థులు దాగి ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఐఐటీ హైదరాబాద్ సరికొత్త విధానంలో ఇన్నోవేషన్ డేని నిర్వహించింది. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని పది ఐఐటీల నుంచి విద్యార్థులు ఇన్నోవేషన్ డే కార్యక్రమానికి హాజరయ్యారు. I I T under graduate innovation meet rise రెండు వేల ఇరవై ఆరు పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో వినూత్న ఆలోచనలతో ఆవిష్కరణలకు రూపమిచ్చి ప్రదర్శించారు.
సంగారెడ్డి జిల్లా కంది పరిధిలోని ఐఐటి హైదరాబాద్లో ఇన్నోవేషన్ డే ఘనంగా ముగిసింది. విద్యా ప్రయాణ ప్రారంభంలోనే ఆవిష్కరణలు పొందుపర్చడంలో విద్యార్థుల ఆలోచనల్ని ప్రభావితమయ్యాయి. ఐఐటి ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థులు సాంకేతికత, స్థిరత్వం, ఆరోగ్య సంరక్షణ వంటి వివిధ అంశాలపై అత్యాధునిక ఆలోచనలతో తాము తయారు చేస్తున్న ఆవిష్కరణలు స్టాల్స్ రూపంలో ప్రదర్శించారు. కార్యక్రమంలో విజేతలకు బహుమతులు ప్రదానం చేయడానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ హాజరయ్యారు. విద్యార్థులు పరిశోధన ఆధారిత ఆవిష్కరణలపై దృష్టి కేంద్రీకరించాలని జయేష్ రంజన్ సూచించారు. లోతైన పరిశోధనలతో మెరుగైన ఫలితాలు సాధించొచ్చని తెలిపారు. ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో దేశంలోని వివిధ ఐఐటీల విద్యార్థుల ఆవిష్కరణలు ఆలోచింపజేస్తున్నాయన్నారు. ఇన్నోవేషన్ డే కార్యక్రమంలో పది ఐఐటీల నుంచి వెయ్యి మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఐఐటి బీహెచ్ఏయు విద్యార్థుల ఆవిష్కరణ త్రీడీ సైంటిఫిక్ మైక్రోస్కోప్కు మొదటి బహుమతి కింద ఐదు లక్షల రూపాయలు అందించారు. ఐఐటి మద్రాస్ విద్యార్థుల ఆవిష్కరణ సింటాక్స్ ఏఐతో పాటు ఐఐటిహెచ్ విద్యార్థిని శ్రీలేఖ తయారు చేసిన పీసీబీ నుంచి కాపర్ను వేరు చేసే ఆవిష్కరణకు ద్వితీయ బహుమతి కింద మూడు లక్షలు, తృతీయ బహుమతి కింద రెండు లక్షల రూపాయలు బహూకరించారు. మొదటి సంవత్సరం విద్యార్థుల ఆవిష్కరణలో ఓ ఐదింటిని ఎంపిక చేసి ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ప్రదానం చేశారు. కార్యక్రమంలో I I T H board chairman doctor B V R Mohan Reddy, I I T H director B S Murthy, పరిశ్రమల శాఖ డైరెక్టర్ నిఖిల్ చక్రవర్తి హాజరయ్యారు.
విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాన్ని పోటీల ద్వారా బయటకు తేవడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని I I T Hyderabad innovation translation and startups dean Mallareddy అన్నారు. ప్రతి ఏడాది ఇదే మాదిరిగా పోటీలు నిర్వహిస్తామని తెలిపారు.
ఈ ఇయర్ మనం ఏం చేసినామంటే, ఇప్పుడు మన కంట్రీలో మ్యానుఫ్యాక్చరింగ్ పెద్దగా రాబోతుంది కాబట్టి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ని సాఫ్ట్వేర్ ఒకటే కాకుండా ప్రోడక్ట్స్ కూడా, ఫిజికల్ ప్రోడక్ట్స్ కూడా డెవలప్ చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడ ఐఐటి హైదరాబాద్లో డైరెక్టర్ బిఎస్ మూర్తి గారు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో బీ బీటెక్ స్టూడెంట్స్ అందరికీ, బీడెస్ స్టూడెంట్స్, డిజైన్ స్టూడెంట్స్ అందరికీ మనం ఇన్నోవేషన్ మీద వాళ్ళకి ప్రోత్సహించడం కోసం మనం ఫండింగ్ ఇచ్చి ఇవన్నీ చేయిస్తున్నాం. అతి తక్కువ సమయంలో స్టార్ట్ చేసినాం కాబట్టి ఓన్లీ పది ఐఐటీస్ మాత్రమే పాల్గొంటున్నాయి ఇక్కడ. కానీ నెక్స్ట్ ఇయర్ ప్రతి సంవత్సరం ఇది మేము ఇంటర్ ఐఐటి కాంపిటీషన్గా పర్టికులర్గా అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ కోసము ఇది ప్రతి సంవత్సరం పెట్టబోతున్నాము.
ప్రదర్శనలో పాల్గొనేందుకు వంద మంది విద్యార్థుల దరఖాస్తులు రాగా ఇరవై నాలుగు ఆవిష్కరణల్ని ఎంపిక చేసి ప్రదర్శించారు.